ఆత్మబోధ – భాగం 6. మనసు సేవకుడా యజమానా? ఒకరోజు ఉదయం ఆదిత్య ధ్యానం చేస్తున్నప్పుడు అతని మనసు వింతగా కలతపడసాగింది. పాత జ్ఞాపకాలు, చిన్న చిన్న బాధలు, కొన్ని భవిష్యత్తు భయాలు. ఆదిత్య తనతోనే ప్రశ్నించాడు, నా మనసు నేను నియంత్రిస్తున్నానా, లేక నా మనసే నన్ను నియంత్రిస్తున్నదా? అతని కళ్లలో సందేహం, హృదయంలో తటపటాయింపు. అప్పుడే గురువు మహర్షి వేదాంతానంద అక్కడికి వచ్చి నెమ్మదిగా అన్నారు, ఆదిత్య, ఇదే నీ తదుపరి పాఠం. మనసు సేవకుడా యజమానా?
గురు మొదటి ఉపమానం కోల్పోయిన గుర్రం. గురు తన దండం నేలపై పెట్టి మాట్లాడుతూ ప్రారంభించారు. ఏ రాజుకైనా ఒక గుర్రం ఉంటుంది. ఆ గుర్రం రాజుకు సేవకుడు. కాని రాజు దాన్ని నియంత్రించకపోతే గురు చేతితో తొక్కిచూపారు. గుర్రం రాజుని పడేసి ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకుపోతుంది. గురు నేరుగా
మనసు ఎందుకు యజమానిలా ప్రవర్తిస్తుంది? గురు ఒక రాయిపై కూర్చుని చెప్పారు. మనసుకు రెండు స్వభావాలుంటాయి. ఒకటి, శిక్షణ లేని మనసు యజమానిలా ప్రవర్తిస్తుంది. ప్రతి చిన్న ఆలోచనను నిజమని నమ్మిస్తుంది. చిన్న ఆనందానికి పెద్ద ఆశను కలిగిస్తుంది. చిన్న భయాన్ని పెద్ద భూతంలా చూపిస్తుంది. రెండు, శిక్షణ పొందిన మనసు సేవకుడిలా పనిచేస్తుంది. నీకు ఉపయోగపడే ఆలోచనలు మాత్రమే ఉంచుతుంది. నిలబెట్టని భావాలను వదిలేస్తుంది. నీకు అంతరశాంతి ఇచ్చే దారిలో నడిపిస్తుంది. గురు: ఏది నీకు ఉంది ఆదిత్యా? ఆదిత్య తల వంచాడు. నాకు తొలిరకము గురువుగారు. నా మనసు యజమానిలా నన్ను నడిపిస్తోంది.
మనసును సేవకుడిగా మార్చి మూడు రహస్యాలు. గురూ చేతిలో మూడు రాళ్లు పట్టుకొని చెప్పారు. రహస్యం 1. ధ్యానం మనసును కూర్చోమని నేర్పడం. నువ్వు ప్రతిరోజూ 10 నిమిషాలు కళ్ళు మూసి శ్వాసను గమనిస్తే అది మనసుకు సైలెంట్ సిట్ అనే ఆజ్ఞ. ధ్యానమనేది మనసు కోసం శిక్షణా శిబిరం. రహస్యం 2. వైరం లేకుండా ఆలోచనలను చూడటం. ఆలోచన వస్తే దాని కొట్టవద్దు, విరోధించవద్దు, వదిలేయవద్దు. కేవలం వచ్చింది చూసి పోయింది చూడటం నేర్చుకో. గురు: ఆలోచనలు యజమానిలా కాదు, అతిథిలా మారాలి. రహస్యం 3. భావాలను శరీరంలో అనుభవించడం. భయం వస్తే ఒక్కసారి ఆ భయాన్ని శరీరంలో ఎక్కడ ఉందో చూడి. గుండె వేగంగా కొట్టుకుంటోందా? గుండెలో ఒత్తిడి ఉన్నదా?
కడుపులో పీడనం ఉందా? గమనించు, అది అలా కరిగిపోతుంది. ఆదిత్య ఆశ్చర్యపోయాడు.
ఆదిత్యలో పరివర్తన. మనసు సేవకుడై మారిన క్షణం. ఆదిత్య ఆ రాత్రి పర్వతం మీద కూర్చున్నాడు. గాలి మెల్లగా వీస్తోంది. నక్షత్రాలు నిశ్శబ్దంగా మెరుస్తున్నాయి. అతను కళ్ళు మూశాడు. ఒక ఆలోచన వచ్చింది. రేపు నీకు సమస్యలు వస్తాయేమో. అతను ఆ ఆలోచనను అడ్డుకోలేదు. అడిగాడు కూడా కాదు. కేవలం చూశాడు. కొద్దిసేపటికి అది ఆగిపోయింది. మరొక ఆలోచన. నిన్న చేసిన తప్పు గుర్తుందా? అతను దానితో పోరాడలేదు. దాన్ని చూసి ఊరుకున్నాడు. ఆలోచనలు నెమ్మదిగా చిన్న చిన్న అలలుగా మారాయి. అతడు లోపలి నుంచి అనుభవించాడు. మనసు నన్ను అనుసరిస్తోంది. మనసు సేవకుడిగా మారుతోంది. అతని ముఖం మీద చిరునవ్వు వెలిగింది.
గురువు చివరి సందేశం అత్యంత శక్తివంతమైన మాట. గురు ఆదిత్యను చూసి చెప్పారు, మనసును సేవకుడిగా మార్చినవాడే ఈ ప్రపంచంలో నిజమైన రాజు. ఆదిత్య నమస్కారమై అన్నాడు, గురువుగారు, నేను నా మనసు రాజును కాదు, నా ఆత్మరాజును. గురు చిరునవ్వారు. అదే నిజమైన ఆత్మబోధ అవుతుంది, మనసు నీకు సేవకుడైనప్పుడే. ఒక మౌనమైన ఆత్మీయ వెలుగు ఆదిత్యను ఆవరించింది.
ముగింపు సంభాషణ. మనసు కల్లోలం చేస్తే జీవితం సందిగ్ధమవుతుంది. మనసు శాంతిలో ఉంటే జీవితం పరిపూర్ణమవుతుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.